ఒంగోలులోని అంజయ్య రోడ్ BSNL office ప్రక్కన సునీత డయాబెటిక్ హాస్పిటల్ ప్రారంభించిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులురెడ్డి, యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, చీరాల శాసనసభ్యుడు కరణం బలరామకృష్ణమూర్తి.
మేడం దగ్గర
పద్మవర్ణాం తామేవ శ్రియం చంద్రాం ప్రభాసాం విదదాత్మనాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
అన్నా తప్పదు. అన్నా అన్నా ఒకసారి సార్ సార్.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ విష్ణోదవిల్వః తస్య పరాగవసానుసంతమాయాంతరాయాచ లక్ష్మీః ఉపైతమాన్.
అంటే నీకు 300 బెడ్లు ఉన్నాయా? బాగానే ఉందిలే. ఎవరైనా బాబా సార్ నమస్కారం, బాగున్నారా? బాగున్నావు కదా పాప? All the best. అయిపోయిందా ఇది?
అర్థం కాలేదు.
అవును, ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్నారు ఉన్నారు కదా డాడీ.
దాంట్లో పేరు పెట్టి ఓనర్ ఏవిడే కదా సార్.
ఓ ఇప్పుడు ఆ ఓనర్ కాబట్టి
మా పేరు మీద లేదు.
ఆరోగ్యం సునీత పడ్డారు.
అన్నా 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 మీరే కదా లాస్ట్ టైం వచ్చింది.
అబ్బో కరెక్ట్. ఓ ఇక్కడ మన టీటీడీ
అంటే చిన్నగా అట్లా చేసుకుంటే
ఓనర్ గారు. వెరీ గుడ్. వెంకటరామరెడ్డి గారు రండి, బాగున్నారా?
చైరు
కూర్చోండి.
సుధా చైర్ తీసుకో.
డాక్టరే కాబట్టి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. భగవాన్ హాస్పిటల్
వీళ్ళ
చేయలే, మీరు చూసుకో, పని చూసుకో. Sunitha, take care.
అడిగి
Good good job. Finally ఇక్కడికి వచ్చి
మేనమామ చదువు.
వెంకట్రావు, మీ మేనమామా? మీరు కూడా పోతవరం కదా?
అవును, మీరే ఆ రోజు నర్సరావుపేట డౌట్ వచ్చి వేణు మీద నర్సరావుపేట అని
పోతవరం కానీ అవునమ్మా. Thank you Narasimha. అరే అరే రా కొట్టండి. Thank you sir. రండి మురళి. అవునవును, good good good, great, no problem, will meet, కలుద్దాం. Take care.
అందులో సైడ్ ఉండండి.
వెళ్ళండి దగ్గరికి.
అందులో సైడ్ సైడ్ అది అది
అన్న, ఇద్దరు నిలబడండి ఒకసారి.
ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు
మేడం, మేడం సైడ్, మేడం దగ్గరికి వెళ్ళరా సార్. పంతులు గారు కొద్దిగా జరగండి మేడం. రైట్
పంతులు గారు ఇప్పుడు
నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నా అస్తద్విపదే షంచతుష్పదే.
సార్.
ఓం శాంతి శాంతి శాంతిః. హిరణ్యవరుణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ సదాం తాం స్మితాం హిరణ్యప్రాగా.
మెట్లు ఉన్నాయి, మెట్లు.
చెప్పండి వస్తారు. నా కొంచెం సైడ్.
ఓం హిరణ్యవర్ణ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ
ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సం నో అస్తు ద్విపదే సం చతుష్పదే.
స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
మేడం మేడం దగ్గర
ఎంపీ గారు, ఎంపీ గారు.
మీరు వెనక్కండి, మీరు వెనక్కండి, కొంచెం రైట్ సైడ్ ఉండండి సార్. అట్లా దగ్గర రావా
అటే ఉండు, బయటే ఉండు.
సార్ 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 ఒకసారి సార్ సార్ అన్నా అన్నా వీళ్ళు నెడుతున్నారు,
లక్ష్మీర్మేరస్య ఆదిత్యవర్ణే తపసోది జాతో
వాళ్ళు నెడుతున్నారు.
అది ఇచ్చేసి.
తచ్చబలాని తపసాని.
అది మేడం మేడం అటే ఉండండి సార్. సార్ ముగ్గురు పట్టుకోండి సార్.
ధ్రువంధే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
జరుగు వెనక్కి జరుగు.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సునీత చైర్.
ఇట్లా ఇట్లా.
సాయి అక్షంతరమ్మ సాయి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా విధిః యౌషైన ఏవం వేద ధనం ధాన్యం పశుం భోపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పౌత్రం ప్రజా ధర్మితనం జాయతే యస్యేవం వేద వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రోచనో రోచమాన శోభమాన శోభమాన కళ్యాణః శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అరే
కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్, కొంచెం వెనక్కి ఫ్రీగా ఉండండి.
మా తలకాయ వెనక పెట్టుకోమ్మా.
నన్ను తీసుకుని మీరు గందరగోళం.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేవాది బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సార్ సార్ ఇటు చెప్పు సార్. Sir sir sir.
అన్నా, నేను నిలబడతా. కొంచెం ముందు రాను, గాడి దగ్గర. చాలు చాలు. గురుగారు వెనక్కి రారా బ్రో, కొంచెం వెనక్కి రండి బ్రో. ఓకే సార్, సార్ ఒకసారి గురుగారు. Madam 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 ఒకసారి. Thank you.
All the best.
Shatamanam Bhavati సదాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా కెమెరా వెనక్కి అన్న. ఓకే, ఫ్రేమ్లో.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలు పట్టణానికి సంతోషమైన రోజుది. మరొక కొత్త హాస్పిటల్ రావటం అనేది, Sunitha diabetes and orthopaedic hospital అనేది పాప దీక్షిత ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి మంచి అందమైన బిల్డింగ్ని కూడా తయారు చేశారు. ఇది ఒంగోలులో ఉన్న, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా డయాబెటిక్ డాక్టర్స్ అనేది సునీత గారు కూడా ముందు నుంచి పరిచయం. అదేవిధంగా ఆర్థోపెడిక్స్లో కూడా సంబంధించి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల వారందరూ కూడా పరిచయం. ఓ మంచి నూతనమైన హాస్పిటల్ తయారు చేసినందుకు ప్రత్యేకంగా వారి కుటుంబం వారికి కూడా మాగుంట కుటుంబం తరఫున వారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, ఇటువంటి హాస్పిటల్స్ ఇంకా కూడా ఎక్కువగా కూడా ఒంగోలు పట్టణానికి వస్తే రోగులకి వసతులు అనేది కూడా పెంపొందించి సరసమైన ధరలకు కూడా, అంటే పేషెంట్కి అఫోర్డబిలిటీ అనేది ఎప్పుడు కూడా అవసరం ఉండేదానికి అటువంటి కూడా చేసేదాని కొరకు ఈ హాస్పిటల్ వారు కూడా సంసిద్ధంగా ఉన్నారని తెలుసుకున్న తర్వాత సంతోషంగా నేత్రం బీదవారైనా కూడా వచ్చి ఈ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు సంతోషంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్తారనేది ఒక భరోసా ఇస్తున్నారు. వారి కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారికి, డాక్టర్ సునీత గారికి, డాక్టర్ దీక్షిత గారికి అందరు కూడా మరొకసారి మాగుంట కుటుంబ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
ఈరోజు వేణుగోపాల్ రెడ్డి గారు, సునీత గారు ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్ని ఈరోజు మేము కూడా ప్రారంభించాం. మరి వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ ఎప్పటి నుంచో కూడా గత 20 సంవత్సరాల నుంచి మాకు అంతో సన్నిహితంగా ఉండటం, మాకు ఏదొచ్చినా కూడా మాకు ఏమైనా ప్రాబ్లం వస్తే గుర్తుకొచ్చేది వేణుగోపాల్ రెడ్డి. మరి ఆయన గైడెన్స్లో నాకు ఎప్పుడు కూడా హెల్త్ చెకప్లు కానీ అన్నీ కూడా చూసుకుంటూ జరుగుతుంది. మరి వేణుగోపాల్ రెడ్డి గారు, సునీత గారు పెట్టినటువంటి హాస్పిటల్ పురోగతి చెంది మరి ఇంకా కూడా పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దాకా వెళ్ళాలని ఆ భగవంతుని ఆకాంక్షిస్తూ మరి అందరూ కూడా సరైన సౌకర్యాలు ఏర్పాటు చేసి ఇక్కడ మంచి హాస్పిటల్ నిర్మించారు. ఇది ఇంకా కూడా పైకి తీసుకోవాలని, ఇంకా పెద్ద హాస్పిటల్ కట్టాలని చెప్పి కూడా మళ్ళొకసారి ప్రార్థిస్తూ వారికి నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. నా దేవుడు వాళ్ళని చల్లగా చూడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అలాగే దీక్షిత్ కూడా నాకు నా అమ్మాయి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ హాస్పిటల్ మరి కొత్తగా వచ్చి నిర్మించినటువంటి హాస్పిటల్ ఒంగోలు ప్రజలు, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా మంచి డాక్టర్స్ వాళ్ళని గుర్తుపెట్టుకో, వాళ్ళని డెఫినెట్గా హాస్పిటల్కి వస్తే మంచి జరుగుద్దని కూడా నేను తెలియజేసుకుంటూ వారికి మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
చాలా సంతోషం. ఈ రోజున వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి, అదేవిధంగా వాళ్ళ అమ్మాయి అనుకుంటారు, నేను ఫస్ట్ టైం చూస్తాను. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జబ్బులు అనేవి అనేక రకాలుగా వస్తూ ఉన్నాయి, కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి. దీంట్లో నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళని డాక్టర్స్ కూడా దాంట్లో స్పెషలైజేషన్ చేసి ఈ హాస్పిటల్స్ పెట్టడం, దాంట్లో వెంటనే డయాగ్నైజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కూడా వాళ్ళ సతీమణి కానివ్వండి, నాకు చాలా కాలం నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఇందాక వాసు గారు చెప్పినట్టు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఆయనకే ఫోన్ చేస్తుంటాను. ఆయన వివిధ కోణాల్లో పనిచేశాడు కాబట్టి ఈ ఉన్నటువంటి ఏదైనా పేదవాళ్ళకి సహాయం చేసేదాంట్లో కానివ్వండి, పేషెంట్స్ని పంపిస్తే కానివ్వండి, వాళ్ళని సక్రమంగా ట్రీట్ చేయడం కానివ్వండి, ఇసుకోకుండా తన వంతు సహకారం తను అందించి అందరికీ తనలో నాలుగులాగా ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటిదే. ఈ సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్తే.
కొంచెం వెనక్కి.
సునీత మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించిన డాక్టర్ గారికి, వేణుగోపాల్ గారికి మరీ మరీ అభినందనలు. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఒంగోలులో చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తున్నాయి. దాంతో భాగంగా మన వేణుగోపాల్ అన్న మంచి హాస్పిటల్ పెట్టడం, అదేవిధంగా డాక్టర్ సునీత గారు డయాబెటాలజిస్ట్గా ఉండటం, నిజంగా వాళ్ళ పాప కూడా డాక్టర్ అయి ఉండటం నిజంగా సంతోషంగా ఉంది. మనకి వేణుగోపాల్ గారు చాలా సంవత్సరాల నుంచి గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసి ఎవరు కరోనా టైంలో కూడా ఎన్నో విధాలుగా మా పేద ప్రజల కోసం ఎంతో విధంగా సేవ చేశాడు. ఇంకా హాస్పిటల్ పెట్టేసి ప్రైవేట్ పరంగా కూడా చాలా హెల్ప్ చేద్దామని, పూర్ పీపుల్ హెల్ప్ చేద్దామని మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ హాస్పిటల్ పెట్టడం నిజంగా సంతోషంగా ఉంది. పూర్ పీపుల్కి ఎక్కువ సేవ చేయాలని చెప్పి ఇదే హాస్పిటల్లో సేవ చేసి అందరికి అందుబాటులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఆల్ the best.
వచ్చి మమ్మల్ని ఆశీర్వాదానికి వచ్చేసిన పెద్దలు పూజ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మరియు బలరామకృష్ణమూర్తి గారికి, మరి మా అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, మా సోదరుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మరియు మా మిత్రులు మణిబాబు గారికి, మా తోటి డాక్టర్లందరికీ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్ ఇలా ఈ స్టేజ్లో రావడానికి మా కుటుంబ సభ్యుల నుంచి, ముఖ్యంగా మా సోదరుడి నుంచి బాగా ఎనలేని తోడ్పాటు ఉంది. అతనే అంతా కూర్చొని చేయించాడు. కాబట్టి ఈ సందర్భంగా చేసిన అందరికీ, పెద్దలకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవేళ ఎలానే జరగాలని ఆశిస్తూ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను.